Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms thirty-four, verse three.
ఈరోజు మన ధ్యానం కొరకు కీర్తనలు ముప్పై నాలుగు మూడో వచనం నుండి తీసుకొనబడింది.
O magnify the Lord with me, let us exalt his name together.
నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనం ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదం.
David praises the Lord for delivering him from the Philistines,
దావీదు ఫిలిష్తీయుల చేతి నుండి విడిపించినందుకై దేవునికి కృతజ్ఞత చెల్లిస్తున్నాడు.
and he invites others to join him in singing joyfully to the Lord.
ఇతరులు కూడా కూడి సంతోషముగా దేవునికి గానము చేయాలని ఆహ్వానిస్తున్నాడు.
And he extols the virtue of fearing the Lord and remembering his goodness.
దేవుని అందలి భయం గురించి ఆయన ఘనపరుస్తూ ఆయన మంచితనాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు.
He encourages the Lord's people to respect God.
దేవుని ప్రజలైన వారు దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి గౌరవించాలని వాళ్ళని ఆజ్ఞాపిస్తున్నాడు.
And God offers wisdom leading to a long and blessed life.
దేవుడు వారికి దీర్ఘాయువును, జ్ఞానమును ఆయన ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు.
At the end of the psalm, David emphasizes the distinction of the Lord, distinction the Lord draws between the wicked and the righteous.
ఇక్కడ దావీదు ముగింపులో అంటాడు కదా, దేవుడు నీతిమంతులు దుష్టునికి మధ్య ఒక వ్యత్యాసాన్ని పెడుతున్నాడు అంటాడు.
God cares for the righteous and he will not condemn them.
దేవుడు నీతిమంతుల గురించినటువంటి జాగ్రత్తలు తీసుకుంటాడు, వారిని ఏమి శిక్షించాడు అంటాడు.
And God condemns the wicked people.
అయితే దేవుడు దుష్టులైన వారిని శిక్షిస్తాడు.
In Psalm thirty-four, in the first seven verses, yeah, David expresses his determination to extol God constantly.
ముప్పై నాలుగో కీర్తనలో మొదటి ఏడు వచనాల్లో దావీదు ఎడతెరిపి లేకుండా దేవుణ్ణి ఘనపరచాలంటే ఒక నిర్ణయం చేసుకున్నాడు.
So he invites the humble to hear his praise and join him in magnifying the Lord.
కాబట్టి దీనులైనటువంటి వారు వారు కూడా కూడి ఆ దేవుని ఘనపరచాలి, దాన్ని సంతోషించాలని ఆహ్వానిస్తున్నాడు.
God answered David's prayer for deliverance.
దేవుడు దావీదు విడుదల కొరకు చేసిన ప్రార్థనకు జవాబిచ్చాడు.
This is probably about David's escape from the Philistine king Abimelech.
బహుశా ఇది ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు నుండి దావీదు విడిపించబడిన సందర్భమై ఉండొచ్చు.
The, that context we read in First Samuel twenty-first chapter ten to fifteen.
ఆ సందర్భం మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పది నుండి పదిహేను వచనాల్లో మనం చూడొచ్చు.
Thanks to this experience and other experiences, David is confident the Lord protects and delivers all who fear him.
ఈ అనుభవాన్ని బట్టి ఇంకా మిగతా అనుభవాలను బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిస్తాం. దావీదు తనకు కలిగిన భయములన్నిటిలో నుండి కూడా దేవుడు నన్ను విడిపించాడు అంటున్నాడు.
And in this verse, David appeals to his men and congregation of Israel to join him in praising God and exalting his name.
ఈ వచనంలో దావీదు ఇశ్రాయేలు ప్రజలు సమాజం అంతటిని కూడా నాతో కూడి మీరు యెహోవాను ఘనపరచుడి అని ఆహ్వానిస్తున్నారు.
The Bible places a high value on believers joining over matters of truth and goodness.
విశ్వాసులైన వారు సత్యము మంచితనము గురించి వారు కూడి ఘనపరుస్తుండగా బైబిల్ అలాంటి విశ్వాసులైన వారికి ఎంతో విలువనిస్తుంది.
And we read about them in Psalm one thirty-three verse one,
వాళ్ళ గురించి నూట ముప్పై మూడో కీర్తన మొదటి వచనం మనం చదవచ్చు.
John seventeen from twenty to twenty-three,
యోహాను సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై నుండి ఇరవై మూడు వచనాల్లో,
Ephesians fourth chapter, the first six verses,
ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఒకటి నుండి ఆరు వచనాల్లో,
Philippians chapter two, first eleven verses,
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము మొదటి పదకొండు వచనాలు,
First Corinthians first chapter ten to seventeen, et cetera.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము ఒకటి నుండి పదిహేడు వచనాలు.
Yeah, in your leisure time you read these things.
మరి తీరిక సమయంలో ఈ విషయాలు, ఈ వచనాలను మీరు చదవండి.
Even in Acts chapter two, verses forty-two to forty-seven,
ఇంకా అపోస్తుల కార్యం రెండో అధ్యాయం నలభై రెండు నుండి నలభై ఏడు వచనాల్లో కూడా
that portion describes the togetherness of believers at Jerusalem as they bonded together, uh, to form the earliest congregation of the Christian church.
ఆ భాగంలో యెరూషలేములో ఉన్నటువంటి క్రైస్తవులైనటువంటి ఆదిమ సంఘము వాళ్ళు కలిసికట్టుగా ఆ సంఘం ఏర్పడినప్పుడు అట్లా వారు కూడి ఉంటున్నారు.
Uh, they shared their goods and money.
వారికి ఉన్నటువంటి సంపద, ఆస్తి ఇవన్నీ కూడా వాళ్ళు పంచుకున్నారు సమష్టిగా.
That they attended the temple together.
వారు కలిసి మందిరానికి వెళ్ళేవారు, వారు కలిసి రొట్టె విరిచేవారు, కలిసి దేవుని స్తుతించేవారు.
They broke bread together. They praised God together. When the Jewish council released Peter and John,
యూదుల యొక్క సభవారు పేతురు యోహానులను విడుదల చేసినప్పుడు
the two apostles went to their friends and told them what the chief priests and elders had commanded them.
ఇద్దరు అపోస్తులు వెళ్ళి వారి స్నేహితులతో ప్రధాన యాజకులు అక్కడున్న అధిపతులు ఏమి చెప్పినారో, ఏం ఆజ్ఞాపించారో వాళ్ళకి చెప్పినారు.
And when their friends had heard of it,
వాళ్ళ స్నేహితులు ఈ మాటలు విన్నప్పుడు
in Acts fourth chapter twenty-three to thirty-one,
అపోస్తుల గారు నాలుగో అధ్యాయము ఇరవై మూడు నుండి ముప్పై ఒకటి వచనాల్లో మనం చదివితే
they lifted up their voices together and they prayed.
వారు అందరూ కలిసి వారు కూడి ఏక మనసుతో ప్రార్థన చేసిరని ఉంది.
And in Romans twelve fifteen,
రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పదిహేనో వచనంలో
Christians are asked to rejoice with those who rejoice.
క్రైస్తవులైన వారు సంతోషించు వారితో సంతోషించాలి అని ఆజ్ఞాపించబడ్డారు.
In Hebrews ten twenty-four,
హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో
the Christians are asked to consider how to stir up one another and love and do good works.
క్రైస్తవులైన వారు ఒకరిని ఒకరు ఎట్లా పురికొల్పాలి, ఏ విధంగా సత్కార్యములను చేయాలో అవి ఆజ్ఞాపించబడ్డారు.
Verse twenty-five instructs us to encourage one another.
ఇరవై ఐదో వచనంలో ఒకరినొకరు ప్రోత్సహించాలి అని సూచించబడ్డారు.
So worship and praise should be on our lips from morning to night.
కాబట్టి ఆరాధన, ప్రార్థన ఉదయం నుండి సాయంత్రం వరకు అది మన పెదవుల మీద ఉండాలి.
Because the Lord is our God, He is with us in every season and in every situation of life.
ఎందుకంటే ప్రభు మనకు దేవుడై ఉన్నాడు. అన్ని పరిస్థితులు, అన్ని కాలాల్లో కూడా ఆయన మనతో మన పక్షంగా ఉన్నాడు. ఆయన
And reverential praise and grateful thanks should be the watchword of every Christian, individually and corporately.
ప్రతి క్రైస్తవుడు వ్యక్తిగతంగానూ సమిష్టిగా కూడా మనం ఎంతో గౌరవ సూచకమైనటువంటి కృతజ్ఞతను మనం ఆయనకు అర్పిస్తుండాలి.
No, no wonder the psalmist excites those around him
స్వామి ఆ, కీర్తనకారుడు ఆయన చుట్టూ ఉన్న వారి అందరిని బట్టి ఆ, వాళ్ళని ఆయన హెచ్చరిక చేస్తా ఉన్నాడు, వాళ్ళని ప్రోత్సహిస్తున్నాడు.
And he is encouraging them to come and magnify the Lord with him.
అంటే నాతో కూడి యెహోవాను ఘనపరచుడి.
And what he is telling, let us exalt his wonderful name together.
ఏమని చెప్తున్నాడు? కాబట్టి మనం ఆయన నామమును ఏకముగా కూడి గొప్ప చేసేదాం.
There is no partiality with God,
దేవుని దగ్గర ఏ పక్షపాతం లేదు.
and there should be none on our side either, for whether Jew or Gentile, male or female, young or old, bond or free, the Lord alone is worthy of all our combined praises.
మనం కాబట్టి యూదుడైనా కానీ అన్యజనులైనా కానీ యోగ్యులైనా అయోగ్యులైనా కానీ ఏ వ్యత్యాసం లేదు, అందరి ద్వారా కూడా దేవుడు ఘనపరచబడేవాడు.
Yeah, he is uh, worthy of our worship.
మన ఆరాధనలకు ఆయన యోగ్యుడై ఉన్నాడు.
Ah, his name should be lifted up in continuous prayer and never ceasing jubilation by those that are called by his name.
ఆయన నామం బట్టి పిలువబడిన వారు ఎల్లప్పుడూ కూడా సంతోషంతో ఆయనకు మొరపెడుతుండాలి, ఆయనను గొప్ప చేయాలి.
And when the Lord has won our heart and saved our soul,
దేవుడు మన యొక్క హృదయాలని ఆయన గెలిచినాడు, మన ప్రాణంలోనే ఆయన కాపాడినాడు.
and when he do- does like that, it should be the desire of every man to unite their voice together as one in jubilant songs of worship.
ఆ విధంగా ఆయన చేసినప్పుడు ప్రతి వ్యక్తి కూడా వారు కూడి సంతోషముతో ఆయనను ఆరాధించాలి.
And the psalms of prayer, the psalms of praise must be on our lips always.
ఎల్లప్పుడూ కూడా మన పెదవుల మీద స్తుతి కీర్తనలు, ప్రార్థన కీర్తనలు ఉండాలి.
Individual eulogies uh, can escalate into a cacophony of joyful celebration and lyrical language.
కాబట్టి వ్యక్తిగతంగా మనము చూడండి ఈ ఆ, చక్కని భా
Uh, yeah, when, when we worship individually, they are individual tones.
వ్యక్తిగతంగా మనం ఆరాధన చేస్తున్నప్పుడు వ్యక్తిగతమైనటువంటి కంఠము స్వరముతో మనం చేస్తుంటాం.
But when we come together,
కానీ మరి కూడి వచ్చినప్పుడు సమాజంగా
oh, that will be become a joyful celebration when brothers and sisters unite together to lift up the wonderful name of Jesus.
అది ఎంతో సంతోషంగా ఉత్సవం చేసినట్లు సహోదరి సహోదరులు కలిసికట్టుగా మనం ఆయన స్తుతిస్తున్నప్పుడు అది గొప్ప ఉత్సవం లాగా ఉంటుంది.
Yeah, for, because for, by faith in the lovely name of Jesus, we have been saved, and at the name of the Almighty Lord Jesus Christ.
ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు సర్వశక్తిమంతుడైనటువంటి ఆయన నామం బట్టి మనము రక్షించబడి ఉన్నాం.
Ah, at his name every knee shall bow.
ఆయన నామంలో ప్రతి మోకాలు వంగుతుంది.
He is the creator of heaven and earth.
ఆయన భూమి ఆకాశంలోను సృష్టించిన సృష్టికర్త.
So we have been made a new creation in Christ and have been redeemed by the blood of the Lamb.
క్రీస్తునందు నూతన సృష్టిగా చేయబడ్డాం, గొర్రెపిల్ల రక్తం చేత విమోచించబడ్డాం.
And as saved saints,
మరి రక్షించబడినటువంటి పరిశుద్ధులంగా
we should not be content to simply worship the Lord in the isolation of our hearts.
మనం ఏదో హృదయంలోనే మనం ఒంటరిగా ఆరాధన చేయడం కాదు, కానీ
But, but we should desire to rejoice in spirit and in truth together with others who have, in like manner, have been rescued from the pit of destruction.
ఆ విధంగానే నాశనమును గోతి నుండి విడిపించబడిన వారి అందరితో కూడా కలిసి మనము ఆయనకి కృతజ్ఞత చెల్లించాలి, ఆరాధించాలి.
And we must join ourselves with all those people who are securely placed in the family of God.
కాబట్టి ఆ రీతిగా దేవుని యొక్క కుటుంబంలో భద్రపరచబడిన వారం అందరం కలిసి కూడి ఆయనను ఘనపరచాలి.
Magnification of the Lord and the jubilant exaltation of His holy name should be the dear desire in the heart of all who have been forgiven of their sins.
దేవుని ఘనపరచుట, ఆయన పరిశుద్ధ నామమును హెచ్చించుట, మరి రక్షించబడిన వాళ్ళందరూ కూడా సంతోషముగా ఆ రీతిగా దేవుని స్తుతించవలసిన వారే ఉన్నారు.
When we are forgiven of our sins by faith in Christ,
మన పాపం నుండి మనం క్షమించబడినప్పుడు, అంటే క్రీస్తుపై విశ్వాసం ఉంచటం వలన,
and when we received the eternal life by the goodness and grace of Almighty God,
సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క మంచితనాన్ని బట్టి మనము రక్షించబడినప్పుడు
individually we have to worship Him, and unitedly also we have to worship Him.
వ్యక్తిగతంగా దేవుని ఆరాధించాలి, అందరం కలిసి సమాజంగా కూడా ఆరాధన చేయాలి.
Therefore, brothers and sisters, come and magnify the Lord with me and let us exalt His name together.
కాబట్టి సహోదరి సహోదరులారా, నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనం ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదాం.
May God help us to be true worshippers.
నిజమైన ఆరాధికులుగా ఉండులాగున దేవుడు మనకు సహాయం చేయనుగాక.
May God help us to worship Him in spirit and in truth.
ఆత్మతో సత్యంతో ఆరాధించలాగున దేవుడు సహాయం చేయనుగాక.
May God help us to invite other people also to join their voices with our voice in truly exalting the Lord.
ఇతరులు కూడా మనతో కూడి అందరం కలిసి స్వరమెత్తి దేవుణ్ణి హెచ్చించి ఆయన ఘనపరిచే విషయంలో అందరం కలిసి ఆ రీతిగా మనం చేయుదుము గాక.
May God help us.
దేవుడు మనకు సహాయం చేయను గాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, Thou art worthy of all our worship.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, మా ఆరాధనలన్నిటికీ నీవే యోగ్యుడు.
Today we are like this means it is only because of Thy grace.
ఈరోజు మేము ఈ స్థితిలో ఉన్నామంటే అది కేవలం నీ కృపయే.
We have not loved you, Thou hast loved us.
మేము మిమ్మల్ని ప్రేమించలేదు, మీరే మమ్మల్ని ప్రేమించారు.
We have not sought you, but Thou hast sought and saved us.
మేము నిన్ను వెతకలేదు, నీవే వెతికి మమ్మల్ని రక్షించావు.
Even before we, we were born, Thou hast paved the way of salvation for us.
మేము పుట్టక మునిపే మా కొరకే రక్షణ మార్గం ఏర్పాటు చేసినారు.
Help us to be the true worshippers.
నిజమైన ఆరాధికులుగా చేయండి. మా
O Lord, truthfully we may worship you.
యథార్థంగా మిమ్మల్ని ఆరాధించదుం గాక.
As Thy children, as Thy saints, O Lord, we may encourage others to worship you.
నీ పిల్లలంగా పరిశుద్ధులంగా ప్రభా ఇతరులను కూడా ఆరాధించుటకు ప్రోత్సహించదుం గాక.
Individually and unitedly, we may magnify Thy name.
వ్యక్తిగతంగా సమిష్టిగా నీ నామమును మేము ఘనపరచుదుం గాక.
Throughout this day, we may be in the worshipful attitude.
దినమంతా కూడా ఆరాధన వైఖరిలో ఉందుము గాక.
We do pray in the praiseworthy name, worshipworthy name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి స్తుతులకు యోగ్యమైన ఆరాధనలకు యోగ్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.